హాయ్ అండి, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు పిల్లలకి నేను ఒక విషయం చెప్తున్నానండి. ఈ మధ్య పెద్దవాళ్ళు చాలామంది పిల్లలు మమ్మల్ని చూడడం లేదు, ఎలాగమ్మా అంటే, అందుకే రకరకాల ఆశ్రమాలు వచ్చాయండి, మరి చూడకపోతే ఏం చేస్తారు, ఆశ్రమాల్లో ఉండండి, మీ వీలుని బట్టి ఎంత స్థాయి నుంచైనా ఉంటున్నాయి అవి మన డబ్బుకు అనుగుణంగా అని చెప్పాను, జాగ్రత్తగా ఉండమని చెప్పాను. అయితే అందరూ అంటున్నారు మీరు పిల్లలకి ఏం చెప్పరా అని అడుగుతున్నారు. అందుకని ఈరోజు పిల్లలకి నేను ఒక విజ్ఞప్తి అనుకోండి, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకోండి, అంటే నా వీడియో చూసి మారిపోతారని కాదు, నా వంతు నేను చెప్తున్నాను. పిల్లలు తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో కష్టపడి పెంచుతారమ్మా, మీరు ఎంతో పేచీ పెడతారు, పెంకితనంగా ఉంటారు, మాట వినే పిల్లలు ఉంటారు, మాట వినని పిల్లలు ఉంటారు. అయినా సరే మాట వినట్లేదని మిమ్మల్ని ఎవరు వదిలేరు కదా, ఎంతో జాగ్రత్తగా పెంచుతారు. మీరు మారాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, పూజలు పునస్కారాలు చేస్తారు మీకోసం, ఎన్ని విధాల పాటు పడాలో మీకోసం అన్ని పాటలు పడి పెంచుతారు మిమ్మల్ని. ఆ పెంచినప్పుడు అదే తల్లిదండ్రులు పెద్ద అయ్యాక వాళ్ళని సునాయాసంగా వాళ్ళ దారి వాళ్ళని చూసుకోమన్నట్టు వదిలేస్తున్నారు. అందరూ అలా ఉన్నారని నేను చెప్పట్లేదు, సగం మంది చూసేవాళ్ళు బాధ్యతగా ఉండి వాళ్ళు ఉన్నారు, సగం మంది చూడని వాళ్ళు ఉన్నారు. లోకంలో ఎప్పుడూ మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది, ఇది అంతే. చూసే పిల్లలు ఉన్నారు, చూడని పిల్లలు ఉన్నారు. కాకపోతే చూడని వాళ్ళు రాను రాను కొంచెం ఎక్కువ అవడం బట్టి ఇన్ని ఆశ్రమాలు అన్నీ వస్తున్నాయి. చాలామంది చూడట్లేదు చూడట్లేదు అని బాధపడుతున్నారు. కష్టమో నిష్ఠూరమో, వయసు అయిపోయిన తర్వాత ఆర్థికంగా కాకపోయినా ఒంట్లో ఓపిక తగ్గినప్పుడు ఒకళ్ళ ఆధారం అవసరం అవుతుంది. ఒకళ్ళు మనకు ముద్ద వండి పెట్టడమో, లేకపోతే ఒకళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళి రావాల్సి రావడమో, వాళ్ళు ఒక్కళ్ళు చే వేసుకోలేరు కదా ఓపిక లేక. అందుకని వదిలేయకండి అమ్మా తల్లిదండ్రుల్ని, కళల్లో ప్రాణాలు పెట్టుకుని మీకోసమే వాళ్ళు బతుకుతారు. అంటే స్వార్థపరులైన తల్లిదండ్రులు లేరా అని కూడా అడిగారు నన్ను. డబ్బుల కోసం పిల్లల్ని ఏడిపించు తినేవాళ్ళు ఉన్నారన్నారు. ఉంటారు, ఉండరని నేను అన్న చెప్పానుగా. కలియుగంలో వాళ్ళకి ఆ రోజే సమాధానం చెప్పాను, కలియుగంలో అన్ని కల్తీలాగే తల్లిదండ్రుల ప్రేమలో కూడా కల్తీ ఉండొచ్చు, అలాంటి వాళ్ళు లేరని నేను అనను, కానీ అవి అరుదుగా ఉంటారు. ఎక్కువ పిల్లల కోసం పాకులాడి వాళ్ళ కోసం ఏ త్యాగమైనా చేసి వాళ్ళు అధికంగా ఉంటారు. మీరు మీ వీలుని బట్టి కొడుకులవ్వు, కోడళ్ళవ్వు, కూతుళ్ళవ్వు, అల్లుళ్ళవ్వు, ఎవ కొంతమందికి మగ పిల్లలు ఉండరు, ఆడపిల్లలే ఉంటారు. ఈ రోజులో ఆడ మగ తేడా లేదు, అందరినీ సమానంగా చదివిస్తున్నారు. ఎవరైనా సరే మీ శక్తిని బట్టి వాళ్ళని జాగ్రత్తగా చూడండి అమ్మా, వదిలేయద్దు. తల్లిదండ్రులు కనిపించే దైవాలు, దేవుళ్ళు ఎక్కడో లేరు, మన కళ్ళ ముందు కనపడే వాళ్ళే అమ్మా నాన్న అంటారు కదా. అందుకని తల్లిదండ్రులను వదిలేయద్దు.
తప్పకుండా చూడండి. మీరు మంచి పిల్లలుగా ఉండండి. ఒకళ్ళ చేత బాధ్యతని గుర్తు చేయించుకునే స్థితిలో మీరు ఉండకూడదు. మంచిగా ఉండాలి, సమాజం అంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. పిల్లలకే చెప్పట్లేదు, పెద్దవాళ్ళని ఆశ్రమాలు చూసుకోమని అంటున్నారు అంటున్నారు. నా ఉద్దేశం అది కాదు. చూడని వా చోట పది పరిస్థితి కుదరని చోట కొంతమందికి పిల్లలు ఉండరు. అలాంటప్పుడు ఏం చేస్తారు? అలాంటప్పుడు మనకు ఓపిక లేనప్పుడు ఆ ఆప్షన్ ఆశ్రమం అన్నది నేను చెప్పింది. అంతేగాని పిల్లలని చూడొద్దని ఎప్పుడూ చెప్పను. పిల్లలు వాళ్ళ బాధ్యత వాళ్ళని ఎరిగి పిల్లలు ఉండాలి, తల్లిదండ్రులను చూడాలి. అయ్యో వాళ్ళు మన కోసం ఎంత కష్టపడితే మనం ఈ స్థితిలో ఉన్నామని గుర్తు చేసుకోవాలి. అందుకని అందరూ చక్కగా ఉండండి. తల్లి పిల్లల తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ ఉండాలి. బాధ్యత విలువలు మొదటి నుంచి తెలియాలి. అప్పుడు ఈ సమస్యే రాదు. తెలిసిందా? అందరూ జాగ్రత్తగా ఉండండి. మీ వృద్ధులైన తల్లిదండ్రుల్ని ఒక కంట కనిపెట్టుకుని, వాళ్ళు చంటి పాపల్లాగే మీ పిల్లలు ఎలాగో ఇంకా ముసలైపోయాక మీ తల్లిదండ్రులు అంతే, అలా అనుకుని జాగ్రత్తగా చూడండి అమ్మా అందరూ. పిల్లలందరికీ నేను చెప్పే విషయం ఇదే. ఒక అమ్మగా నేను చెప్పాను అనుకుని నా అభిప్రాయం స్వీకరించండి. ఉంటాను. మీ విజయ పన్నాల.